హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ డిజైన్ చూసారు కదా, పోట్లీ బాల్స్తో స్టిచ్ చేశాను. అయితే piping వచ్చేసి రెడీమేడ్ piping అండి, మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, వాటితో స్టిచ్ చేశాను. హ్యాండ్కి ఎలా స్టిచ్ చేయాలి రోజు వీడియోలో చూద్దాము. ఇవి వచ్చేసి మొత్తం 10 వస్తాయండి, 10 కలర్స్, ఒక్కొక్కటి 9 మీటర్స్ చొప్పున వచ్చినాయి. చాలా బాగా యూజ్ అవుతాయి కొత్త వాళ్ళకైతే. అయితే ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ అలా పడ్డాయి. ఆ రేట్కి అయితే రీజనబుల్లే. లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. మన ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ ప్రతి దాని లింక్స్ ఇచ్చాను నేను. టైలర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి. ఇలా piping థ్రెడ్ మీరు నార్మల్గా రెడీ చేసుకున్నా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఇప్పుడు థ్రెడ్ అనేది ఇలా పై వైపుకు ఉండేలా చూసుకుని మనం ఎక్కడ వేయాలనుకుంటున్నామో చివర కరెక్ట్గా బార్డర్ దగ్గర అక్కడే వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. సింగిల్ పాదంతో కానీ ఇలా 3 in 1 పాదంతో కానీ స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. థ్రెడ్ చివరే కుట్టుపడాలి, బాగా చివరికి రావాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా, థ్రెడ్ ఎంత చివర ఉందో అంత చివరికి నేను స్టిచ్ వేస్తున్నాను. సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకుంటే ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఒక 1.25 కానీ 1.5 వెడల్పు ఉండేలాగా ఇలాగ కాటన్ పీస్ అనేది తీసుకోండి. పట్టీ వేస్తాం కదా, హెమ్మింగ్ పట్టీ ఆ టైప్లో. ఇప్పుడు దీనిపైన నేను పెట్టినట్టు ఇలా పెట్టుకొని సేమ్ ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి ఇలా పట్టుకుంటూ ఉంటే తెలుస్తుంది, ఆ చివరే కుట్టొచ్చేలా స్టిచ్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. గోరుతో ఒక్కసారి ఇలా రఫ్ చేసుకొని ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. నేను ఫోల్డ్ చేసినట్టు ఖర్చు ఎంత ఉందో అంతే ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే మనకి ఇలా చివరికి కుట్టు వస్తుంది. మళ్ళీ మనం థ్రెడ్ చివరే మళ్ళీ కుట్టు వేసుకోవాలి రెండింటిని కలుపుకుంటూ. దీనివల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా జస్ట్ మనం లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. లేదా పైన స్టిచ్ వేసుకోవాలంటే చివరి నుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోండి, మనకి పైకి తేలినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఆపోజిట్ కలర్ వచ్చింది కదా, దీనిపైన థ్రెడ్ కనిపిస్తుంది అనుకుంటే స్టిచ్ వేయక్కర్లేదు. లేదు వేసుకుంటాము అంటే ఇలా పైనుంచి చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు లోపల సైడ్ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు హెమ్మింగ్ చేయలేము అనుకుంటే లోపల కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్కి అయితే వచ్చేసినాయండి. లింక్ అయితే ఇచ్చాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చాలా బెస్ట్ ఆ రేట్కి 150కి. మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది కదా. మనం అన్నీ రెడీ చేసుకోవాలన్నా కూడా మనకి క్లాత్ మోడల్లోనే వచ్చింది, దానికి తోడు దానివల్ల ఇంకా నీట్గా ఉంటుంది. మొత్తం ఈ స్టిచ్ అనేది విప్పేసుకున్నాను కదా, ఆపోజిట్ కలర్ వచ్చిన దగ్గర ఇలా లుక్ అనేది బాగుంటుంది. ఈ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఫుల్ వీడియో, ఈ వీడియో కింద ఇస్తాను, చెక్ చేయండి. అయితే లో తీసుకునేటప్పుడు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు కదా కొత్త వాళ్ళు, అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు ఉందా లేదా చూసుకుని నేను పెట్టినట్టు ఇలా పెట్టుకోండి. ఇలా రెండు ఒకవైపుకు ఉంటేనే మనకి లోత్ అనేది ఒకే వైపుకి వస్తాయి. ఇప్పుడు లోతు ఎలా అయితే మార్క్ చేసుకున్నారో అలా కట్ చేసేసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి రెడీ అయిపోతాయి. ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇలా ఒకసారి కొత్త వాళ్ళు ట్రై చేయండి. హ్యాండ్లో తీసేటప్పుడు రెండు కూడా చూడండి ఫ్రంట్ వైపుకి వచ్చినాయి, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. Thank you.